వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లకు మరియు కౌకుంట్ల మండల బీసీ యువకులకు, పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని వెనక చేసినటువంటి పెద్దలకి అందరికీ కూడా శుభోదయం. నా పేరు డి కతలా యాదవ్, నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని. ఈ బీసీ సమైక్యం అనేది ఈ రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి గొప్ప ఉద్యమం. ఇలాంటి గొప్ప ఉద్యమం మన గ్రామంలో లేట్ అయినా కూడా ఈరోజు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. బీసీ సమైక్యం, బీసీ అంటే అన్ని అగ్రకుల అన్ని కులాల వారు సమైక్యంగా ఉండి మన లోపల ఉన్నటువంటి దురలవాట్లను, దురలవాట్లు అంటే నీవు గొప్ప నేను గొప్ప అనే విషయాలని పక్కన పెట్టి మన వానికి ఎవరికి ఎలాంటి అవకాశం వచ్చినా రేపు వచ్చేటువంటి స్థానిక ఎలక్షన్ అనేటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరికైనా జనరల్ కానీ బీసీ రిజర్వేషన్ కానీ వస్తే వాళ్లకు వెన్నంటే ఉండి విజయ అవకాశాన్ని మనం కల్పించినట్లయితే గ్రామ స్థాయి నుంచే మన బీసీ సమైక్యం రాష్ట్ర స్థాయి కానివ్వండి, లేదంటే జాతీయ స్థాయి కానీ మన బలాన్ని వినిపించిన వాళ్ళం అవుతాం. అప్పుడు చట్టసభల్లో మనకు కావలసినటువంటి రిజర్వేషన్ కూడా మనం సాధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బీసీ నాయకులకు ఒకటే విన్నపం, రేపు వచ్చే స్థానిక ఎలక్షన్లో మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు వెంట ఉండి వారికి విజయ అవకాశాలు కల్పించాలని నా యొక్క విన్నపం. ఇలాంటి సమావేశాన్ని ఒక మండల కేంద్రంలో కాకుండా మీ మీ గ్రామంలో మీకు వీలైన ప్ర- ప్రాంతంలో ఒక గుడి దగ్గర కానివ్వండి, ఒక బడి దగ్గర కానివ్వండి, ఒక రచ్చబండ దగ్గర కానివ్వండి, బీసీ సమైక్యను గ్రామాల్లో ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకొని వా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బీసీ మహిళ, యువకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి కూడా అరే మనకు కూడా రిజర్వేషన్స్ కావాలి, మనం కూడా ముందుండి మనది మన పరిపాలన మనం చేసుకోవాలనే విషయాన్ని ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గడప కూడా, ప్రతి కుటుంబానికి కూడా తెలిసే విధంగా ఆ ప్రచారం నిర్వహిస్తే తప్పకుండా మనం అనుకున్నది సాధించగలుగుతాం. Thank you.